ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యై నమః. బృహస్పతి గోచారము ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది. ఈ యొక్క బృహస్పతి అనగా గురుగ్రహము సహజమైన సహజంగా రెండవ స్థానమైనటువంటి వృషభ రాశిలోకి, అనగా మేషము ఒకటవ స్థానము, మేషం నుంచి మొదలు పెడితే వృషభం రెండవ స్థానం సహజ సహజ చక్రంలో, దానిలో రెండవ స్థానంలోకి గురువుగారు వస్తున్నందువలన ఓవరాల్గా మనకి మన దేశానికి ఆర్థిక అభివృద్ధిని పెంపొందించడంలో మంచి అభివృద్ధిని ఇస్తారని మనం సందేహం లేకుండా చెప్పవచ్చు. అన్ని రంగాలలోనూ దేశంలో ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఆర్థికంగా మనము ముందుకు సాగగలుగుతాము. దేశంలో అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుంది. ఈ యొక్క గురుడు ధనానికి మరియు కుటుంబానికి, సంతానానికి మరియు ఆధ్యాత్మికతకు, పెద్దలకు, గురువులకు ప్రాతినిధ్యాన్ని వహిస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క అన్ని విషయాలలోనూ కూడా చాలా బాగుంటుంది అందరికీ కూడా. సో ఈ యొక్క బృహస్పతి లేదా గురు సంచారము గోచారము ఈ సంవత్సరం అనగా ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక సంవత్సర కాలం పాటు కూడాను అన్ని రాసుల వారికి ఏ విధమైన ఫలితాలను సిద్ధం చేశారో మనము ప్రతి రాశి గురించి మాట్లాడుకుంటూ తెలియజేసుకుందాం.
అందరికీ నమస్కారం. Panchamrutham ఛానల్కు స్వాగతం. మనం ఈ వీడియోలో గురుగ్రహ గోచార మార్పు అన్ని రాశుల వారి మీద ఏ విధంగా ప్రభావం చూపించనుంది అనేటటువంటిది తెలుసుకుందాం. గురుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వెళుతూ ఉన్నారు. ఈ యొక్క మేషం నుంచి వృషభంలోకి వెళ్తున్నటువంటి గురుడు మొదటిగా మేషరాశికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది చూద్దాం. మేషరాశికి రెండవ స్థానం, మేషరాశికి వృషభ రాశి రెండవ స్థానం కాబట్టి ధనస్థానంలో రెండవ స్థానము అనగా ధనస్థానము, ధనస్థానంలో గురు సంచారము ఈ యొక్క సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంది మేషరాశి వారికి. సంవత్సర కాలం పాటు ధనస్థానంలో ఉండేటటువంటి గురువు గారు వీరికి ఏ విధమైన రిజల్ట్స్ ఇస్తారు అంటే ధనాన్ని, ముఖ్యంగా ధనాన్ని అభివృద్ధి చేస్తారు. ధన అభివృద్ధితో పాటు ద్వితీయ స్థానం అనగానే కుటుంబ స్థానము, కుటుంబ స్థానాన్ని కూడా అభివృద్ధి చేస్తారు. వీరికి జాబ్ చేసేవారైతే జాబ్లో వీరికి ప్రమోషన్స్ రావటము, పెండింగ్ ప్రమోషన్స్ ఉన్నవారికి మాత్రమే, ఎవరికైతే ప్రమోషన్లు రాక నిలిచిపోయి ఉన్నాయో రెండవ స్థానంలోకి గురువుగారు రాగానే వారికి ప్రమోషన్స్ రావటానికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. సో ఈ యొక్క గురువుగారు కుటుంబాన్ని కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు రెండవ స్థానంలో ఉంటూ. ఈ రెండవ స్థానంలో ఉండేటటువంటి గురువుగారు వీరికి ఆరవ స్థానాన్ని, ఐదవ దృష్టితో ఆరవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. ఆరవ స్థానం మీద ఎప్పుడైతే గురు దృష్టి పడుతూ ఉందో వీరికి ఎన్నో రోజుల నుంచి ఎప్పటి నుంచో అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే గనక వాటిని నిర్మూలిస్తారు. అంటే వీరికి ఒక మంచి వైద్యుడు దొరికి మంచి వాళ్ళకి ఒక కరెక్ట్ మెడిసిన్ దొరకటము, వాళ్ళు ఆ మెడిసిన్ యూజ్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి గురుగారు గురుగ్రహాల నుంచి విముక్తి కలిగించడంలో సహాయపడతారు. మరియు శత్రువుల దాటి నుండి కూడా వీరిని రక్షిస్తారు గురువు గారు ఆరవ స్థానంలో ఉంటే. మరియు ఆరవ స్థానము వీరి యొక్క వృత్తిని సూచిస్తూ ఉంటుంది కాబట్టి వీరు చేసే పనిలో కూడా చాలా ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. వీరి పనిలో కూడా వీరికి రెస్పాన్సిబిలిటీస్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే గురుగ్రహము ఇచ్చేటటువంటి శుభత్వంతో పాటు వీరి మనకి రెస్పాన్సిబిలిటీస్ని కూడా పెంచుతూ ఉంటుంది. వీరు ఎప్పుడైతే వీరి యొక్క రెస్పాన్సిబిలిటీస్ని కరెక్ట్గా సక్రమంగా నిర్వహిస్తూ ఉంటారో అప్పుడు వీరికి మంచి రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి, జాబ్లో కానీ బిజినెస్లో కానీ. అదేవిధంగా ఎనిమిదవ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటారు. రెండవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానాన్ని వీక్షిస్తున్నటువంటి గురువు గారు వీరికి స్పిరిచువల్ యాక్టివిటీస్ అంటే దైవభక్తిని పెంచుతారు. దైవభక్తి ఆల్రెడీ వీరికి ఉన్నా కూడా ఆ కార్యక్రమాలని చేసే విధంగా గురువుగారు వీరికి తోడ్పాటు అందిస్తారు. సో ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి గురువుగారు వీరికి ఆస్ట్రాలజీ సైన్సెస్ మీద చాలా ఆసక్తిని కలిగించేటట్టుగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎయిత్ హౌస్ ఎనిమిదవ స్థానం అనేది అనేది ఈ యొక్క సీక్రెట్ సైన్సెస్ని కూడా సూచిస్తూ ఉంటుంది కాబట్టి వాటి మీద వీరికి చాలా ఇంట్రెస్ట్ అనేటువంటి కల్పిస్తూ ఉంటారు. సో అదేవిధంగా తొమ్మిదవ దృష్టితో పదవ స్థానాన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఈ యొక్క తొమ్మిదవ దృష్టితో పదవ స్థానాన్ని చూస్తూ ఉన్నటువంటి గురువుగారు పదవ స్థానం అనగానే మళ్ళీ వృత్తి, జాబ్ అనేది వస్తూ ఉంటుంది, సూచిస్తుంది. కాబట్టి వీరికి చాలా రకాలైనటువంటి అభివృద్ధిని జాబ్లో చూపిస్తూ ఉంటుంది. చేసేటటువంటి పని ఏదైనా కానీ, బిజినెస్ కానీ జాబ్ కానీ, వాటిలో వీరికి మంచి అభివృద్ధిని కలిగిస్తూ ఉంది. అదేవిధంగా జాబ్లో ఎప్పుడైతే వీరికి అభివృద్ధి కలిగిందో వీరి యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడము, ధనాన్ని అభివృద్ధి చేయటం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మేషరాశి వారికి ధనాభివృద్ధి కోసం ఎంతో సహాయపడుతున్నారు రెండవ స్థానంలోకి వస్తున్నటువంటి గురువు గారు. ఈ యొక్క గురువు గారు రెండవ స్థానంలో ఉంటూ ఇస్తున్నటువంటి ఫలితాలని మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే గురువు గారికి సంబంధించినటువంటి స్తోత్రాలను, నవగ్రహ స్తోత్రాలలో గురువు గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్తోత్రం, మంత్రం అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. అది ప్రతి గురువారం రోజు మీరు వీలైనన్ని ఎక్కువ సార్లు చదువుకోవటము చేస్తే గనక మీకు మంచి ఫలితాలు అనేటటువంటివి గురువుగారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్తే. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యొక్క గురుగ్రహ గోచారము ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ గురుగ్రహం అనేటటువంటిది వృషభ రాశి వారికి ఒకటవ స్థానంలోకి వస్తూ ఉంది. మనము అనుకున్న విధంగా ఒకటవ స్థానంలో ఉన్నటువంటి వృషభ రాశిలోకి వచ్చినటువంటి గురువుగారు వీరికి చాలా విధాలైనటువంటి ఫలితాలని మంచి ఫలితాలని ఇచ్చేటట్టు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వృషభ రాశిలోకి వచ్చినటువంటి గురువు గారు వీరికి రెస్పాన్సిబిలిటీస్తో పాటు వీరికి మంచి గౌరవాన్ని, అందరి సొసైటీలో మంచి గౌరవాన్ని పెంప పెంపొందింపజేస్తున్నారు. మరియు మొదటి రాశిలో ఉన్నటువంటి ఈ వీళ్ళ రాశిలోనే ఉన్నటువంటి గురువు గారు ఐదవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. ఐదవ స్థానాన్ని చూస్తూ ఉన్నటువంటి గురువు గారు ఎప్పుడైతే పంచమం అనగానే పిల్లలకి సంబంధించిన స్థానము మరియు వీరి యొక్క ఇన్వెస్ట్మెంట్స్, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన స్థానము. సో వాటిని వీరు అభివృద్ధి చేసే దిశగా వీరికి సహాయం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వీరు లాంగ్ టర్మ్కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ప్లాట్స్ అలాంటి వాటిలో వీరు ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నారో లేదా ఇప్పుడే చేయాలి అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను మంచి అనుకూలమైనటువంటి కాలము. మరియు వీరి యొక్క పిల్లలు ఎవరైతే చదువులో కానీ వెనుక వెనుకబడి ఉన్న పిల్లలు కానీ, లేదా పిల్లలు కొంచెం వాళ్ళ అభివృద్ధి వీరికి ఆటంకంగా మారింది అనుకునేటటువంటి వాళ్ళకి వాళ్ళ పిల్లలకి వీరు చాలా మంచి అవకాశాలను ఇస్తారు. సో వాళ్ళు అభివృద్ధి పదంలో నడిచే విధంగా గురువు గారు వీరికి సహాయం చేయబోతూ ఉన్నారు. సో ఆల్రెడీ మంచి అభివృద్ధి దిశలో ఉన్న వారికి కూడా మంచి పెద్ద అవకాశాలను ఇవ్వబోతున్నారు ఈ యొక్క గురువు గారు పంచమ దృష్టితో పంచమాన్ని చూస్తూ ఉన్నారు. తర్వాత సప్తమ దృష్టితో సప్తమాన్ని చూస్తూ ఉన్నటువంటి గురువు గారు వీరి యొక్క బిజినెస్ పార్ట్నర్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ వీళ్ళతో మంచి యొక్క వీళ్ళకి మంచి రిలేషన్ని ఇస్తూ ఉన్నారు. సో దానివల్ల వీరు బిజినెస్ని అభివృద్ధి చేసుకునే దిశగా వీరు ముందుకి వెళ్తారు. సో ఆ విధంగా వీరికి మంచి ధనలాభం అనేటటువంటిది వీరి యొక్క చేసేటటువంటి బిజినెస్లో కానీ జాబ్లో కానీ మంచి ఆదాయ మార్గాన్ని కూడా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా తొమ్మిదవ స్థానాన్ని కూడా చూస్తూ ఉన్నారు గురువుగారు. తొమ్మిదవ స్థానం మీద ఎప్పుడైతే గురు దృష్టి పడిందో వీరికి ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు కానీ చదువు నెక్స్ట్ వీళ్ళు అంటే కొంతమంది హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వాళ్ళకి కుదరక వివిధ పరిస్థితుల రీత్యా వారికి కుదరక అది చేయాలి అనుకునే వారికి కూడాను వీళ్ళు మంచి నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ప్రయత్నం చేసినట్లయితే కనుక మంచి అవకాశాలను ఇస్తూ ఉన్నారు ఈ యొక్క గురువు గారు. సో వాళ్ళు ఈ విధంగా ప్రయత్నం చేసుకుంటే ఈ టైంలో మంచి సక్సెస్ సాధిస్తారు. వీరికి మంచి మెరిట్ మార్కులు వచ్చి రిజల్ట్ కూడా వీళ్ళకి అనుకూలంగా వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా గురువుగారి నవమ దృష్టితో తొమ్మిదవ స్థానాన్ని చూస్తూ ఆ ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా తండ్రి గారితో ఎవరికైతే సత్సంబంధాలు లేవో వివిధ కారణాల రీత్యా ఇంతవరకు వృషభ రాశి వారికి తండ్రి గారి ఆరోగ్యం బాగులేని వాళ్ళకి కానీ, లేదా తండ్రి గారితో పెద్దగా మాటలు లేకుండా వీరు దూరంగా ఉంటూ ఉన్న వాళ్ళు కానీ ఈ టైంలో మంచి రిలేషన్ పెరుగుతుంది తండ్రి గారితో. తండ్రి గారి ఆరోగ్యం కుదుట పడుతూ ఉంటుంది. సో ఈ విధంగా గురువు గారు వీరికి చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క ఫలితాలని వీళ్ళు పెంచుకోవాలి అనుకుంటే కనుక గురువుగారి యొక్క నవగ్రహ స్తోత్ర మంత్రాల్ని పఠిస్తూ ఉండాలి ప్రతి గురువారం రోజు కూడాను. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే కనుక వృషభ రాశి వారికి మంచి ఫలితాలు సాధిస్తారు. నమస్తే.
తదుపరి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి గురువుగారు ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే, గురువుగారికి గురువుగారు పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు మిథునం నుంచి. మిథునానికి వృషభం పన్నెండవ స్థానం అవుతుంది కాబట్టి వృషభంలో ఉన్నటువంటి గురువుగారు పన్నెండవ స్థానాన్ని సూచిస్తూ ఉన్నారు. పన్నెండవ స్థానంలో అడుగు పెడుతూ ఉన్నారు కాబట్టి వ్యయస్థానము, ట్వెల్త్ హౌస్ మనకి వ్యయస్థానము అని పేరు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గ్రహాలు ఖర్చు చేయిస్తాయి, ఎక్కువ వ్యయాన్ని చేయిస్తూ ఉంటాయి. సో గురువుగారు ఎప్పుడైతే వ్యయస్థానంలో అడుగు పెడుతూ ఉన్నారో వీరికి శుభమూలకమైనటువంటి ఖర్చుల్ని ఇస్తూ ఉంటారు. ఎందుకు అంటే గురువుగారు శుభగ్రహము. శుభగ్రహం ఎప్పుడైనా కూడా శుభ శుభకరమైనటువంటి ఖర్చులనే ఇస్తూ ఉంటారు. వీరు శుభకార్యాల రీత్యా కావచ్చు, లేదా ఇంట్లో కుటుంబానికి సంబంధించిన కార్యక్రమాలు ఏమైనా చేసుకొని, లేదా మంచికి సంబంధించి ఏదైనా ఒక మంచికి సంబంధించిన కార్యక్రమాలు చేసే రీత్యా వీళ్ళకి వ్యయం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. సో అది అది అంత చెడు ఫలితం కాదు కాబట్టి మనం మంచిగానే ఫలితం ఫలితంలోకి తీసుకోవాలి. తర్వాత పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురువుగారు నాలుగవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క నాలుగవ స్థానాన్ని చూస్తున్న గురువుగారు వీరికి ఇంటిని వీరి యొక్క ఇంటిని అభివృద్ధి చేయి చేయిస్తారు. అంటే వీరి యొక్క ఇంటికి గృహోపకరణాల రీత్యా వీళ్ళు ఖర్చులు చేస్తారు, ఇంటిని అభివృద్ధి పరుచుకుంటారు, లేదా ఇల్లు కొనటము, ఇల్లు కొనడం కోసం లోన్ తీసుకోవడము, ఆ విధంగా ఖర్చులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పటి వరకు ఇల్లు ఎవరైతే కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశం ఇప్పుడు ఈ సమయంలో లభిస్తూ ఉంటుంది. లేదా వెహికల్స్ కూడా ఎవరైతే వీళ్ళు వాహనాలు కొనాలి అనుకుంటూ ఉన్నారో వాళ్ళకి కూడా ఇప్పుడు కలిసి వచ్చే సమయము. సో ఆ విధంగా వీరికి ఖర్చు చేయిస్తూ ఉన్నారు గురువుగారు. తర్వాత అష్టమాన్ని కూడా చూస్తూ ఉన్నారు గురువుగారు. అష్టమం మీద ఎప్పుడైతే గురు దృష్టి పడిందో అక్కడ వీరికి దైవభక్తి అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది.
అంటే వీళ్ళు కొంచెం
వీళ్ళు అమౌంట్ని ముందుగానే రెడీగా పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే అలాంటి ఖర్చులు వచ్చే అవకాశము అనారోగ్య పరిస్థితుల రీత్యా కావచ్చు వచ్చే సూచన కనిపిస్తూ ఉంది కాబట్టి వీళ్ళు ముందుగానే జాగ్రత్త పడాలి. మరియు ఆరవ స్థానం మీద కూడా మిథున రాశి వారికి ఆరవ స్థానం మీద కూడా గురు దృష్టి పడుతూ ఉన్నది కాబట్టి వీరి యొక్క ఆరోగ్యం అనేటటువంటిది కొంచెం తగ్గుతూ ఉంటుంది.
ఈ యొక్క
అనారోగ్య సమస్యలు కొంచెం పెరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా గురు దృష్టి ఎప్పుడైతే పడుతూ ఉందో ఈ యొక్క అనారోగ్యానికి కారణమైనటువంటి, అంటే అనారోగ్యానికి ఏదైతే కారణమో దాన్ని వీళ్ళు ముందుగానే తెలుసుకొని మంచి వైద్యుని సహాయంతో మంచిగా మందులు వాడి వీళ్ళు దానిని అధిగమించే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గురువు గారు శుభగ్రహము. అక్కడ మనకి అనారోగ్యాన్ని చూపించినా కూడా దాన్ని ముందుగానే తెలియజేసి దానికి తగిన ట్రీట్మెంట్ని మనకి అందిస్తారు గురువుగారు. సో ఇంత మంచి అవకాశాలు, ఇంత మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి గురుగ్రహం యొక్క ఫలితాలను మీరు ఇంకా మెరుగుపరుచుకోవాలి అంటే గురుగ్రహ స్తోత్రాన్ని, నవగ్రహ శాంతి మంత్రాల్లో ఉన్నటువంటి గురుగ్రహ మంత్రాన్ని మీరు ప్రతి గురువారము ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకుంటే మంచి ఫలితాలు మీకు కనిపిస్తాయి. ఇది మిథున రాశి వారి యొక్క గురుగ్రహ గోచార ఫలితాలు. నమస్తే. తదుపరి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురుగ్రహ గోచార రీత్యా ఏ విధంగా ఉంటుంది, first May twenty twenty four నుంచి ఏ విధంగా ఉంటుంది అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురువు పదకొండవ స్థానంలోకి వస్తూ ఉన్నారు. సో కర్కాటక రాశి వారికి గురుడు పది నుంచి పదకొండులోకి వస్తూ ఉన్న సందర్భంగా వీరికి మంచి లాభాలను ఇచ్చే ప్లేస్లోకి వస్తూ ఉన్నారు. సో ఆ యొక్క లాభాలు కూడాను వీళ్ళకి వీరు ఇప్పటి వరకు కష్టపడిన జాబ్లో చేసినటువంటి ఫలితాన్ని ఇప్పుడు వాళ్ళు అందుకోబోతున్నారు. ఇప్పటి వరకు పదిలో గురుగ్రహము ఉండటం వల్ల వీళ్ళకి జాబ్లో చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి. సో దాంతో వీళ్ళు చాలా వర్క్ చేయాల్సి వచ్చింది, హార్డ్ వర్క్ చేశారు. ఆ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళందరికీ కూడాను ఇప్పుడు ఫలితాన్ని అందుకునేటటువంటి సమయము. వీళ్ళకి ప్రమోషన్స్ కావచ్చు, బోనస్ కావచ్చు, ఆ విధంగా వీరికి కనిపిస్తూ ఉంది. ఫలితాలు మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నారు గురువు గారు. ఈ యొక్క పదకొండవ స్థానంలో ఉన్నటువంటి గురువుగారు మూడవ స్థానాన్ని చూస్తూ ఉండడం రీత్యా, మూడవ స్థానం అనగానే కమ్యూనికేషన్, మీరు ఇతరులతో మాట్లాడేటటువంటి కమ్యూనికేషన్ మూడవ స్థానం తెలియజేస్తుంది. మరియు సిబ్లింగ్స్ విషయం అంటే అన్నతమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, వారి యొక్క మధ్య రిలేషన్ కూడా మంచిగా మెరుగుపరుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు కూడా ఎవరైతే సిబ్లింగ్స్తో, అన్నతమ్ములు అక్క చెల్లెలతో కొంచెం భేదాభిప్రాయాలతో ఉన్నారో ఇప్పుడు వారికి మంచి రిలేషన్ ఇచ్చేటటువంటి అవకాశాన్ని గురువుగారు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా వీరికి మంచి కమ్యూనికేషన్ కూడా మెరుగుపడుతూ ఉంటుంది. సో తర్వాత పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానాన్ని కూడా చూస్తున్నటువంటి గురువుగారు, ఐదవ స్థానం అనగానే మనం ముందు చెప్పుకున్న విధంగా వృషభ రాశి వారికి ఏ విధంగా అయితే పంచమ స్థానం మీద దృష్టి పెడుతున్నారో అదే అదే విధంగా కర్కాటక రాశి వారికి కూడాను ఐదవ స్థానం మీద దృష్టి పెట్టినటువంటి గురువుగారు పిల్లల డెవలప్మెంట్కి, పిల్లలని ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళ అభివృద్ధికి కారణమవుతారు. మరియు ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళు చేయాలనుకుంటే ఇప్పుడు మంచి సమయము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి సమయంగా సూచిస్తూ ఉన్నారు. మరియు వీళ్ళ క్రియేటివిటీ అనేటటువంటిది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. తర్వాత ఏడవ స్థానాన్ని కూడా చూస్తూ ఉన్నారు ఈ యొక్క గురువు గారు. ఏడవ స్థానం మీద ఎప్పుడైతే దృష్టి పడిందో వీరి యొక్క బిజినెస్ పార్ట్నరు, తర్వాత లైఫ్ పార్ట్నరు, వీళ్ళ మధ్య కూడా వీళ్ళ వీళ్ళతో ఈ యొక్క కర్కాటక రాశి వారికి మంచి సంబంధాలు అనేటటువంటివి మెరుగుపడుతూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి మంచి ఫలితాలని గురువుగారు ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇస్తూ ఉన్నారు కాబట్టి సో ఇంకా వీటిని మీరు మెరుగుపరుచుకోవాలి అనుకుంటే గురుగ్రహ నవగ్రహ శాంతి మంత్రాలు అనేటటువంటివి చదువుకోవటము, ప్రతి గురువారము ఈ యొక్క గురుగ్రహ శాంతి మంత్రాన్ని చదువుకున్నట్లయితే గనక, నవగ్రహ స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే గనక వీరికి మరింత మంచి ఫలితాలు సాధించగలరు వీరు అని చెప్పి తెలియజేస్తున్నాను. సో ఈ యొక్క ఫలితాలు అనేటటువంటివి వాళ్ళ వాళ్ళ జన్మ జాతకం మీద కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి మీ అందరికీ ఒక మనవి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క చెప్పిన ఫలితాలన్నీ అందరికీ జరిగిపోవాలి అని లేదు, ఎందుకంటే ఇది గోచారంలో ఇది సూచిస్తూ ఉంది. కానీ దీనికి వీరి యొక్క జన్మ జాతకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ సమయంలో ఏ డేట్లో పుట్టారు, ఏ ప్లేస్లో పుట్టారు అనేటటువంటి దాని మీద ఆధారపడిన ఒక చక్రము వీరికి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఆ రిజల్ట్స్ దానిలో వారికి అది సూచిస్తూ ఉన్నట్లయితే ఈ సమయంలో అది జరుగుతుంది అని మాత్రము చెప్పగలుగుతున్నాము. ఎందుకు అంటే ఇది ఈ యొక్క రాశులు అనేటటువంటిది కామన్గా చాలా మందికి ఉంటూ ఉంటాయి, కానీ జన్మ జాతకం అనేటటువంటిది చాలా యూనిక్గా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మీరు చూపించుకుంటే దానికి గోచారానికి మ్యాచ్ చేసుకొని మనకి ఇది జరగాల్సి ఉంది కాబట్టి ఈ పీరియడ్లో ఇది జరుగుతుంది అని హండ్రెడ్ పర్సెంట్ మనము చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ గుర్తించగలరు. మీకు మీ యొక్క జాతకము క్షుణ్ణంగా పరిశీలించి జాతకం రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక మీ నెంబర్ని కిందన ఇస్తున్నాము డిస్క్రిప్షన్లో. ఓన్లీ వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్స్ మరియు మీ యొక్క కావాల్సినటువంటి మీకు ఎటువంటి రిజల్ట్స్, ఎలాంటివి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారు, అది కూడా మీరు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కామెంట్స్ రూపంలో పెట్టగలిగినట్టు కామెంట్లో అయితే పెట్టచ్చు, లేదా ఆ నెంబర్కి పెట్టినా కూడా పర్వాలేదు. పెట్టినట్లయితే కనుక మీకు డీటెయిల్స్ తెలియజేస్తాము. మరియు నేను చెప్పిన ఇంతకు ముందు చెప్పిన విధంగా కృష్ణమూర్తి పద్ధతి గురించి నేను మొదటి వీడియోలో ఇంతకు ముందు వీడియోలో చెప్పి ఉన్నాను. అది మీరు యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, ఉన్న వాళ్ళకి కూడాను. మీకు ఏదైనా ప్రశ్న ఉన్నట్లయితే కనుక దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీకు అది జరుగుతుందా లేదా అనేటటువంటిది మనము దాన్ని ప్రెడిక్ట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. సో ఆ విషయాలు కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు మీ డీటెయిల్స్ని పెట్టండి వాట్సాప్లో. సో నేను దానికి మీకు ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నమస్తే.